Morning morning good morning అండి. నా పేరు హనీ. ఈరోజు మేము ఎక్కడ ఉన్నామంటే థాయిలాండ్లోనే.
ఈరోజు మన వీడియోని రెండు భాగాలుగా డివైడ్ చేశాను. వరల్డ్స్ ఫేమస్ మరియు most dangerous railway market.
Train దగ్గరికి వెళ్తున్నాం ఇప్పుడు పరిగెట్టుకుంటుంది.
రెండోది థాయిలాండ్లో ఉన్న ఒక చిన్న గ్రామం, the most peaceful village. మనం ఒక గెస్ట్ హౌస్కి వెళ్తాం. మొదటిసారి మా లైఫ్లో మేము ఒక విలేజ్ గెస్ట్ హౌస్లో ఉండబోతున్నాం.
ఓ it's nice. మన వ్యూ చూడండి ఎలా ఉందో, చాలా బాగుంది. అంటే ఇక్కడ బైక్ రైడ్స్ కూడా తీసుకోవచ్చు, కానీ ఇక్కడ ఇలాంటి ప్లేస్లో బైక్ ఈరోజు మేము ఎక్కడ ఉన్నామంటే థాయిలాండ్లో train మార్కెట్లో ఉన్నాం. ఈ train మార్కెట్ అలాంటి ఇలాంటి train మార్కెట్ కాదు, ప్రపంచంలోనే one of the most dangerous train market అంట. ఎందుకు ఏంటి అనేది నేను అన్నీ చెప్తాను. పదండి, వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. హలో, ఈ మార్కెట్ గురించి చూసుకున్నట్లయితే ఈ మార్కెట్ చాలా యాక్టివ్ మార్కెట్. ఎందుకంటే ఇక్కడ కూరగాయల నుంచి సీ ఫుడ్, సీ ఫుడ్ నుంచి మీట్, చికెన్ ప్రతిదీ అమ్ముతారు. అమ్మలేని ఐటమ్ ఉండదు. అంతేకాకుండా ఇక్కడ మొసలి మాంసం కూడా అమ్ముతారు. అయితే ఈ మార్కెట్ పరంగా చూసుకున్నట్లయితే యాక్చువల్ train వస్తుంది అండి. అవునండి, నిజమైన train వస్తుంది. అంతేకాకుండా ఈ పక్కన చూడండి, ఇక్కడ చేపలు ఉన్నాయి, బతికిన చేపలు. ఈలు అనుకుంటా బతుకున్నాయండి, పాపం దారుణం. అలా కొట్లాడుతున్న చేపలను చూస్తే నాకు బాధ వేస్తుంది.
To the place I belong. What in
ఈ నిక్కర్లు వాళ్ళు ఎంఎంఏ ఫైట్ టైప్లో ఉంటుంది అనమాట, ముత్తాయి అంటారు, అది చాలా ఫేమస్. చూడండి ఎండు చేపలు. ఈ మార్కెట్ గురించి చూసుకున్నట్లయితే వారంలో ప్రతిరోజు ఈ మార్కెట్ యాక్టివ్గా ఉంటుంది. అంతేకాకుండా పర్ డే ఇక్కడ ఎనిమిది సార్లు train వస్తుంది. ఈ టెంట్లు అన్నీ తీసేస్తారు, ఇవన్నీ తీసి పక్కన పెట్టేసుకుంటారు. అంతేకాకుండా ఇక్కడ కూరగాయలు ఉన్నాయి కదా, ఇవి అయితే పర్లేదు, కొంతమంది మరీ దారుణంగా ఎదర పెట్టుకున్నారు. చూపిస్తాను నేను మీకు. ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఉందా, ఈ train అక్కడ వరకు వచ్చేస్తుంది, ఇవన్నీ తీసేస్తారు. థాయిలాండ్ సేఫ్ అనుకుంటున్నారా? సేఫ్ అండి, కానీ ఒక్కొక్కసారి మన జాగ్రత్తలో మనం ఉండాలి. ఎందుకంటే please be aware of your belongings అంటారు. మన బిలాంగింగ్స్తో మనం అవేర్ అవ్వడం ఏంటి అంటే ఎవడొకటి దొబ్బెత్తాడనేమో మరి. ఈ మార్కెట్ గురించి చూసుకున్నట్లయితే I came all the way far. మరి మార్కెట్ ముందు వచ్చిందా, రైల్వే స్టేషన్ ముందు వచ్చిందా? మార్కెట్ ముందు వచ్చిందండి. ఈ మార్కెట్ చాలా పాత మార్కెట్. యాక్చువల్గా ఏం జరిగిందంటే గవర్నమెంట్ డిసైడ్ చేశారు వాళ్ళకి రైల్వే ట్రాక్ వేయాలి, వేరే సిటీస్కి వెళ్ళాలంటే ఇక్కడ నుంచి షార్ట్ కట్ పడుతుంది. గవర్నమెంట్ ఇక్కడ స్థానికులకు చెప్పారు ఖాళీ చేసి వెళ్ళిపోమని. అఫ్ కోర్స్ మార్కెట్ వాళ్ళు ఖాళీ చేసి వెళ్ళలేదు. వాళ్ళు అన్నారు మీరు ట్రాక్లు వేసుకుంటే ఇక్కడ నుంచి వేసుకోండి, మేము మాత్రం ఇక్కడ నుంచి కదలం. అఫ్ కోర్స్ గవర్నమెంట్ వేసేసారు. వాళ్ళు ఏమనుకున్నారంటే ఇవి వేసేసిన తర్వాత వీళ్ళు వెళ్ళిపోతారు అనేసి. కానీ అన్ఫార్చునేట్లీ వీళ్ళు ఎక్కడికి వెళ్ళలేదు, ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడే అక్కడే అడ్జస్ట్ అయిపోయి ఎంత ఇరుకైనా కూడా వాళ్ళకి ఏం లెక్కలేదు. ఇక్కడ చూడండి ఫ్రీ ఛార్జింగ్ సర్వీస్లు ఉన్నాయండి. మీరు ఛార్జర్లు ఎక్కడ పెట్టుకోండి, ఫోన్లు ఎక్కడ పెట్టుకోండి. అఫ్కోర్స్ తర్వాత ఫోన్లు కనిపించవనుకో. కొబ్బరి చిప్పలతో చేసిన కప్పులు బాగున్నాయండి.
పీతలు అండి, పీతలు బోల్డ్ అండి, పీతలు ఉన్నాయి ఇక్కడ. బతుకున్నాయండి, ఓయ్, కంగారు పడకండి. హలో, మంచోళ్ళండి, అందరూ ఫ్రెండ్లీగా ఉంటారు ఇక్కడ. కానీ ఒకటి నాకు అర్థం కాలేదు, ప్రతిరోజు కష్టపడే కంటే మార్కెట్ వేరే ప్లేస్కి వెళ్ళి సెటిల్ అయిపోవచ్చు కదా. కానీ కాదు, ఇలా కోపం అనమాట. ఎందుకంటే గవర్నమెంట్ వాళ్ళు మేము చెప్పినా కూడా వాళ్ళు వెనకుండా ట్రాక్ వేశారు, అందుకు వాళ్ళని ఇబ్బంది పెడతాం, మేము ఇబ్బంది పడతాం అని. ఓ షెల్స్ అండి, ఓయ్. ముత్యాలు దొరుకుతాయి మరి వీటిలో. రొయ్యలు చాలా పెద్దవి అండి, ఓయ్. పెద్ద పెద్ద రొయ్యలు, గవ్వలు, చేపలు, నత్తలు ఏదేదో ఉన్నాయి ఇక్కడ. పీతలు, సాసేజీలు, రకరకాలైన సాసేజీలు ఉన్నాయి. అంతేకాకుండా ఇక్కడ కోడి, కోడి తోకలు, కోడి గుద్దలు, కోడి ఇంక నడ్డులు, ఏంట్రా అవి ఏం మరి నాకు అర్థం కాలేదు. కోడియే, కోడి కాళ్ళు. మాంక గారు ఉన్నారు, ఆయన ఇక్కడ ఏం చేస్తున్నారు నాకు అర్థం కాలేదు. మళ్ళీ మార్కెట్లోకి వస్తాము. ఈ మార్కెట్లో ఏదేదో అమ్ముతున్నారు. రిలీజియన్ పరంగా చూసుకున్నట్లయితే వీళ్ళకి బుద్ధిజము, హిందూయిజము, ముస్లిమ్స్, క్రిస్టియన్స్ అన్నీ ఉంటాయండి ఇక్కడ. తెలుగు చూడండి, వెళ్తే ఫ్యాన్ లాంటిది కింద పెట్టారనమాట. కింద పెట్టి ఈగలు కొట్టుతున్నారు. బాగున్నాయి కదా, వెరైటీగా ఉన్నాయి. తెలివండి, తెలివి. నేను మీకు ఏం అడ్వైస్ చేస్తానంటే ఇటువంటి ప్లేస్లో జ్యూస్ తాగకండి. ఒకవేళ తాగినా కూడా ఐస్ వేయించుకోకండి. ఎందుకంటే నేను ఇప్పుడే చూశాను వాళ్ళు ఐస్ ఎలా చేస్తున్నారు ఇక్కడ అని. చాలా దారుణంగా ఉంటుంది, భయపడతారు అనమాట, జడుచుకుంటారు మీరు.
เฮ้ย no Take a baby.
Oh, rapat belakang.
Hold the baby.
Camera photo come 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 camera camera come come camera camera.
Train దగ్గరికి వెళ్తున్నాం ఇప్పుడు పరిగెట్టుకుంటున్నాయి. కంగారు జనాలకి. అక్కడ చూడండి. ఓ ఇదండి, ప్రతిసారి ఐదు నిమిషాలు ఐదు నిమిషాల కోసం ఇలా ఇలా మూసేస్తారు, ఆ తర్వాత మళ్ళీ ఇప్పేస్తారు కూడా. ఇదండి ప్రతిరోజు రోజుకి ఎనిమిది సార్లు ఇది ఇలా తలపోట్లు ఇలా తీయడం పెట్టడం తీయడం పెట్టడం. చూడండి అన్ని షాపులు, ఒక్క షాప్ కూడా కాదు. ఈ కూరగాయలు ఇవన్నీ జడిపేసింది ఆవిడ.
ఇదండి చూసారా, అవన్నీ లాక్కి తీసుకొస్తున్నాడు అతను.
One hundred okay. One hundred hello.
Okay అండి, మన train మార్కెట్ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడి నుంచి మనం ఒక గెస్ట్ హౌస్కి వెళ్తాం. మొదటిసారి మా లైఫ్లో మేము ఒక విలేజ్ గెస్ట్ హౌస్లో ఉండబోతున్నాము. ఈయన ఎవరు అనుకుంటున్నారా? మా ఊబర్ డ్రైవర్ అండి. మా బ్యాగ్ హెల్ప్ చేస్తున్నారు. ఎందుకంటే ఈ గెస్ట్ హౌస్ మేము బుక్ చేసాం కదా, అతని ఫ్రెండ్ గెస్ట్ హౌస్ అంట. అదండి, మేమైతే చాలా ఎక్సైటెడ్గా ఉన్నాం. ఇదండి మా హోమ్ స్టే. ఇక్కడ చూసినట్లయితే ఈ విలేజ్లో అన్ని హోమ్ స్టేస్ ఉంటాయి. అన్ఫార్చునేట్లీ ఎవరో డోర్ ఓపెన్ చేయట్లేదు. ఆ సైడ్ ఏముందో మరి తెలియదు మనకి. ఇక్కడ చూసినట్లయితే థాయిలాండ్లో మీకు ప్రతి ప్లేస్లో ఇలాంటి చిన్న చిన్న అందమైన గుళ్ళు కనిపిస్తాయి. మన ఊబర్ ఆయన మనకి హెల్ప్ చేస్తున్నారు, ఆయనకి కాల్ చేస్తున్నారు. ఇదిగోండి, ఫైనల్గా ఈయన చేరుకున్నారు. ఈ ఇల్లు ఇతందే. ఆ ఎదురున్న ఇల్లు, వెనకున్న ఇల్లు, అన్ని ఇల్లులు ఈయనయ్యే. పదండి, మనం బ్యాగ్ తీసుకుని లోపలికి వెళ్ళిపోదాం. ఈయన ఒక డెలివరీ బాయ్ అనమాట. కానీ ఇల్లు చూడండి, ఈ ఇల్లు మాత్రం కేక్లా ఉంటుంది. లోపలికి వెళ్ళిన తర్వాత మీరే చూద్దరు ఎలా ఉంటుంది ఏంటో అనేది.
Oh nice, lots of pictures. Uh, So this is a sitting area, so we can sit here.
Yeah. Yes.
Nice. Oh, it's nice. And you live here?
Ah, I live back home.
Back home.
Yeah.
Ah, okay, nice.
You can walk around six hundred meters.
Uh, three hundred meter we have to walk.
Ah, yeah.
There is a small market. Hmm, nice. And how about food? There is a restaurant or something?
Ah, in market have.
In the market, so we can bring here.
Yeah. Have a restaurant, have a seven eleven, have a yeah, have a
Okay, and you have microwave in a seven eleven also they have. Ah, okay, so they have everything. Nice. And there is no crocodile.
no crocodile.
<laughs>
Have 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 a monitor lizard.
What's that? ఏదో ఏ I think the big lizards. ఇదిగోండి మన వ్యూ చూడండి ఎలా ఉందో, బాగుందంటే హోమ్ స్టే అండి. ఇవన్నీ ఇక్కడ చూసినట్లయితే ఇవన్నీ హోమ్ స్టే. మనం ఇక్కడ కూర్చోవచ్చు అంట కావాలంటే. అంతేకాకుండా మీకు కావాలంటే వాళ్ళు వచ్చి మసాజులు కూడా చేస్తారు. ఎన్ని హోమ్ స్టేస్ మీకు చూపిస్తాను, చాలా బాగుంది. కాస్ట్ పరంగా చూసుకున్నట్లయితే మనకి ఎంత పడింది అంటే one thousand four hundred rupees పడింది ఇండియన్ కరెన్సీలో. అంతేకాకుండా బ్రేక్ఫాస్ట్ కూడా ఇంక్లూడెడ్. ఇవన్నీ హోమ్ స్టేస్. అందరు ముసలి ముసలి వాళ్ళు అండి, ముసలి పండగ అనమాట. ఇదండి ఇక్కడ మసాజ్ మిషన్ ఉంది, భలే ఉంది. అంతేకాకుండా ఈడేంటో మరి భయంకరంగా ఉన్నాడు, రాత్రి లెగుతాడు మరి జడుచుకుంటుంది మా ఆవిడైతే. ఇగో వీళ్ళందరూ టూరిస్టులు అండి. ఇక్కడికి వచ్చినప్పుడు మిస్ ఇండియా కాదండి, వీళ్ళందరూ టూరిస్టులు. ఇదిగో జపాన్లో ఇటువంటి రెంట్కి ఇచ్చేవారు, ఇక్కడైతే అలా పెట్టేసి ఉన్నాయి. అంతేకాకుండా ఇక్కడ పాత టీవీ ఉంది, సేమ్ మా దగ్గర కూడా ఇటువంటి టీవీ ఉండేది ఇంట్లో. How about the breakfast?
Uh, what time you want to eat?
What time is the checkout?
Uh, twelve.
Twelve o'clock.
Yeah.
Checkout is twelve o'clock and the breakfast I think like uh, ten thirty.
ఇక్కడ చూడండి, ఏంటి మరి చిన్న బుల్లి కిరాణా కొట్టు. ఇక్కడ బట్టలు ఉతుక్కోవచ్చు, వాషింగ్ మిషన్లు అన్నీ ఉన్నాయి. అంటే మీరు డబ్బులు కాయిన్స్ వేసుకోవచ్చు, లేదంటే నోట్లు. బాగుందండి. ఎన్ని వాళ్ళ లోకల్ ఇళ్ళు. అంతేకాకుండా ఇక్కడ హోమ్ స్టేస్ అండి. చూడండి, అన్నీ ఈ వాటర్ మీద ఉన్నాయి. ఇక్కడ మొసళ్ళు అటువంటివి ఏముండవు, కానీ వాటర్ రెప్టైల్స్ ఉంటాయండి. ఆ రెప్టైల్స్ ఏంటంటే తొండలు, వాటర్లో ఉన్న తొండలు, పెద్ద పెద్ద తొండలు. ఈ పక్కన చూసినట్లయితే ఇక్కడ ఒక చిన్న కిరాణా కొట్టు ఉంది, అది కూడా ఫ్లోటింగ్ అవుతూ ఉంటుంది. ఇక్కడ ఒక రెస్టారెంట్ ఉందండి, క్లాసీగా ఉంది, ఏదో జాపనీస్ స్టైల్లో కనిపిస్తుంది నాకైతే. హలో, ఎంత పీస్ఫుల్గా ఉంది చూడండి. థాయిలాండ్ వచ్చారంటే ఈ ప్లేస్కి కంపల్సరీ రండి. లొకేషన్ నేను ఈ డిస్క్రిప్షన్లో, అంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను లొకేషన్. ఆ హోటల్ ఏ హోటల్లో అంటే ఏ గెస్ట్ హౌస్లో ఉన్నామో అది కూడా. హలో,
ไปได้ไหม
మీకు కావాలంటే ఇక్కడ బైక్ రైడ్స్ కూడా తీసుకోవచ్చు, కానీ ఇక్కడ ఇలాంటి ప్లేస్లో బైక్ నడపడం చాలా కష్టం. హలో, ఇది రోడ్డు అనుకుంటానండి, ఎందుకంటే ఇక్కడ చూడండి మీకు ఎల్లో ట్రాక్ కనిపిస్తుంది. అంటే ఆ సైడ్కి ఎవరు బండి నడపకూడదు, పార్కింగ్ చేసుకోవచ్చు, కానీ ఇక్కడ బండి నడుపుకోవచ్చు. బాగుంది, ఏదో విచిత్రంగా ఉంది. ఫస్ట్ టైం నేను ఇలా చూస్తున్నాను. అక్కడ చూడండి, ఇందాక నాకు తొండ టైప్లో ఏదో కనిపించింది, నీటిలో తేలుకుంటూ వెళ్తుంది, తేలుకుంటుంది, నీటి కొడుతున్నాం. ఇక్కడ ఒక బుల్లి కిరాణా కొట్టు ఉంది. కిరాణా కొట్టు కాదు, టాయ్స్ షాప్ అనుకుంటా. ఈ ప్లేస్కి రావాలంటే చాలా ఈజీ అండి. bangkok నుంచి రెండే రెండు గంటలు పడుతుంది. రెండు గంటల్లో మీరు ఈ ప్లేస్కి వచ్చేస్తారు. చూడండి కాఫీ షాప్ ఎలా కనిపిస్తుందో, కేక్లా ఉంది, డిఫరెంట్గా ఉంది, బాగుందండి. ఇటువంటి ప్లేస్, దానికి తగ్గట్టు కాఫీ షాప్. వావ్, ఇదండి కాఫీ షాపు. ఉన్నారు టూరిస్టులు, ఎవరు లేరు అనుకున్నాను నేను, ఎందుకంటే ఇంకా ఇందాక నుంచి ఎవరు కనిపించలేదు. బాగుందండి, ఏదో వెరైటీగా ఉంది. ఇక్కడ చూడండి బుల్లి రోడ్డు, అక్కడ బుల్లి వంతెన, ఇక్కడ వాటర్, బోటు, గెస్ట్ హౌస్. ఏం కావాలండి మీకు? కమి హలో, ఇదండి థాయిలాండ్ అంటే. ఎప్పుడైనా ఇటువంటి విలేజ్లు ఎవరన్నా చూపించారా? ఎప్పుడు చూసినా అమ్మాయిలు గిమ్మాయిలు, ఫుకెట్లు, bangkok లు.
Fish.